హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఎగ్ ఫ్రైడ్ రైస్. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ ప్రాసెస్లో. ఫస్ట్ అయితే మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే స్టవ్ పెట్టుకొని, స్టవ్ ఆన్ చేసుకొని, స్టవ్ పెట్టుకోవటం ఏంటండి, స్టవ్ ఆన్ చేయటం కానీ ఓకే ఓకే మిస్టేక్స్ అన్నీ కమెంట్ బాక్స్లో వేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. తర్వాత 3 ఎగ్స్ బీట్ చేసుకున్న వేసుకున్నానండి. ఇది కూడా ఆయిల్లో ఫ్రై అయినాక ఇలా కలుపుతూ కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కలుపుతూ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, క్యాబేజీ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఒకసారి కలపాలి. ఉడికించిన అన్నం చల్లారేదాకా ఆరపెట్టుకున్నానండి, అది ఇప్పుడు వేసుకుంటున్నాను. ఇప్పుడు అది వేసుకొని ఇదంతా ఈ ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్ మీద జరిగితేనే బాగుంటుందండి. ఎందుకంటే స్ట్రీట్ స్టైల్ అలానే చేస్తారు కదండి, అందుకని చెప్తున్నాను. ఇలా వేసినాక, రైస్ వేసినాక ఒకసారి కలపాలండి. ఇలా కలిపినాక నెక్స్ట్ ఇప్పుడు మనం హోల్ మసాలా వేయాలండి. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ కదా, స్పైసీగా ఉండాలంటే వేయాలి. ఫస్ట్ అయితే చిల్లీ సాస్తో మనం స్టార్ట్ చేద్దాం. తర్వాత సోయా సాస్ వేసుకోవాలి. నెక్స్ట్ కారం 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు లాస్ట్కి మిరియాల పొడి వేసుకున్నాను. నెక్స్ట్ లాస్ట్ ఫైనల్ వెనిగర్ వేసుకోవాలి. వెనిగర్ వేసుకున్నానండి. నెక్స్ట్ ఇదంతా కలపాలండి మంచిగా, రైస్కి పట్టేటట్టు, ఎగ్స్కి పట్టేటట్టు కలపాలి. కలిపి ఇదంతా ప్రాసెస్ హై ఫ్లేమ్ మీద జరిగితేనే బాగుంటుంది. ఇలా కలపాలండి, బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి రైస్ మొత్తం. ఈ రైస్ మొత్తం ఫ్రై చేస్తేనే కదా ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటారు. అంటే ఎగ్ని కానీ ఫ్రై చేయాలి. లాస్ట్కి మర్చిపోయినాను, లాస్ట్కి స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకోవాలి. వామ్మో, ఇంగ్లీష్ మాట్లాడుతున్నావు అంటారా? సర్లేండి, ఉల్లాకేసుకోవాలి.